హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే ఇప్పుడు వచ్చేసి టెట్ రిజల్ట్స్ వచ్చాయండి. ఇప్పుడే ఇందాక వచ్చి ఫైనల్కి ఇచ్చారు, ఇప్పుడు వచ్చి రిజల్ట్స్ అయితే వచ్చాయండి. మీరు ఏం లేదండి, క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళి మీ పాస్వర్డ్ కొట్టేసి కింద క్యాప్చా ఇవ్వండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మీ లాగిన్లో టెట్ రిజల్ట్స్ అని ఉంటాయి, అక్కడ క్లిక్ చేస్తే మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఒకవేళ మీరు క్యాండిడేట్ ఐడి కనుక మర్చిపోయారనుకోండి, అక్కడ ఫర్గాట్ ఐడి కొడితే మళ్ళీ మీకు మళ్ళీ ఓటీపీ వస్తుంది మీ ఫోన్కి, అంటే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఓటీపీ కనుక ఎంటర్ చేశారనుకోండి, అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఐడి వస్తుంది. అప్పుడు ఐడి కొట్టేసి మళ్ళీ మీ అప్లికేషన్ నెంబర్ ఉంటుంది కదా, అప్లికేషన్ నెంబర్ కొట్టేసి మీరు కనుక రిజల్ట్స్ ఓపెన్ చేస్తే మీకు రిజల్ట్ అనేది ఓపెన్ అవుతుందండి. అందరికీ పాస్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఆల్ the best అండి. మీరు డిఎస్సికి కంపల్సరీ ప్రిపేర్ అవ్వండి. ఇది మీకు మంచి అవకాశం అనమాట. ఎందుకంటే ఇయర్ ఇయర్ డిఎస్సీలు ఇవ్వరండి, ఇప్పుడు సెవెన్ ఇయర్స్కి ఒకసారి ఇచ్చారు కాబట్టి కంపల్సరీ మీరు ప్రిపేర్ అవ్వండి. Two times at a time ఒక డిఎస్సి తర్వాత ఒక్కొక్క డిఎస్సి వేయడం అనేది చాలా అరుదండి. కాబట్టి కంపల్సరీ మీరు ప్రిపేర్ అవ్వండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా కూడా మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేయడం అనేది మర్చిపోవద్దండి. కంపల్సరీ మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేయండి. మీ ఆప్షన్ అనేది చేంజ్ అయినా కూడా, ఒకవేళ మీరు పెట్టింది రైట్ అయ్యి అక్కడ సిస్టంలో రాంగ్ చూపిస్తున్నా కూడా మీరు కంపల్సరీ ఏం చేస్తారంటే అండి, కంపల్సరీ మీరు రిజల్ట్ కోసం ట్రై చేయండి. ఇలా నేను పెట్టింది రాంగ్ అని చూపిస్తుందండి, నేను పెట్టిన ఆప్షన్ వేరే అనేది మాత్రం కంపల్సరీ అది కూడా రేట్ చేయండి అండి. మీకు మార్క్స్ కలిసే అవకాశం అనేది ఎయిటీ పర్సెంటేజ్ ఉంటుందని నేను చెప్పగలను అనమాట. కంపల్సరీ మీకు స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఇంకోటి ఏంటంటే అండి, ఇది అసలు ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్కి అయితే ఇది చాలా యూజ్ అయ్యేదండి. వాళ్ళు రాస్తే కంపల్సరీ వాళ్ళకి కూడా మార్క్స్ పెరిగాయి అనమాట పెరిగాయి అనమాట. మనకి ఎప్పుడైనా పేపర్ టఫ్గా ఉన్నప్పుడు నార్మలైజేషన్లో మనకి స్కోర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి మీరు పేపర్ టఫ్గా ఉంది అలాంటప్పుడు ఎగ్జామ్ రాయాలండి. అలాంటప్పుడు మనకి స్కోర్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. నాకైతే స్కోర్ అయితే పెరగలేదండి, అంతకు ముందు కంటే తగ్గింది. అది ఎంత అనేది నేను ఇప్పుడైతే చెప్పలేనండి. నేను కంపల్సరీ ఒకరోజు మీకు నా స్కోర్ అనేది రిలీజ్ చేస్తానండి. అందరూ కూడా డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఇప్పుడు పాస్ అయిన అందరికైతే మరొకసారి ఆల్ the best అండి.
అదే సో సారీ కంగ్రాట్స్ కంగ్రాచులేషన్స్ అండి. పాస్ అయిన అందరికి కూడా హ్యాపీగా ఉంటారు కదా. ఎనీవే మొత్తానికి రిజల్ట్స్ అయితే తొమ్మిదో తారీఖు ఇస్తామన్నారు. కం ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు ఇచ్చేసారండి. ఇదే విధంగా మీకు డిఎస్సి కూడా ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తామంటున్నారు. ఫిబ్రవరి ఫస్ట్ వీకే అనుకోండి మీరు కంపల్సరీ, ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోకుండా ప్రిపేర్ అవ్వండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉంటుంది అనుకోండి, అక్కడి నుంచి మార్చి మిడిల్లో మీకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అనుకోండి. అలా అలా మీరు ప్రిపేర్ అవుతే మంచిదని నా.